హాయ్ అండి, ఇదిగోండి ఇవాళ కూర మా ఇంట్లో కూరగాయలు లేక ఇప్పుడు మేము ఇంట్లో ఉండే బూందీతో కూర చేసుకుంటున్నామండి. ఎందుకంటే బూందీ, టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, జీలకర్ర పొడి, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇదిగోండి పొయ్యి వెలిగించి గిన్నె పెట్టాం కదండి. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేస్తున్నాను. ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసానండి. ఇదిగోండి ఆయిల్ వేడెక్కింది కదా, ఇప్పుడు 2 కరివేపాకు రబ్బలు వేస్తున్నాను. ఇదిగోండి కరివేపాకు వేగిపోయింది కదా, ఇప్పుడు కోసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నాను. ఇదిగోండి కోసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు వేస్తున్నాను. ఒక 6 పచ్చిమిరపకాయలు కోసాను. ఇదిగోండి ఉల్లిపాయ ముక్కలు అవి వేగిపోయాయి కదా, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఉల్లిపాయ ముక్కలు అవి వేగిపోయాయి కదా, ఇప్పుడు కోసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేస్తున్నాను. నేను ఒక 5 టమాటాలు కోసానండి. కొద్దిగా సాల్ట్ వేస్తున్నాను, కొద్దిగా పసుపు వేస్తున్నాను. వేగిపోయింది కదా మొత్తం. ఇప్పుడు ఇదిగోండి బూందీ వేస్తున్నాను. తర్వాత జీలకర్ర పొడి ఒక స్పూన్ వేస్తున్నాను, ధనియాల పొడి ఒక స్పూన్ వేస్తున్నాను, ఒక స్పూన్ కారం వేస్తున్నాను. ఇప్పుడు కొద్దిగా నీళ్ళు వేస్తున్నాను కూరకు సరిపడంత. బూందీ టమాటా కూర రెడీ అయిపోయిందండి. ఇదిగోండి బూందీ టమాటా కూర రెడీ. మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.